అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ధనుర్మాసంలో పూజా విధానం ఎలా చేయాలి, విధి విధానాలు ఏంటి, నైవేద్యము, ఏ పూలతో పూజ చేస్తే మనకి ధనుర్మాసంలో ఎక్కువ లా మన ఫలితాన్ని పొందొచ్చు తొందరగా అన్న విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ధనుర్మాసంలో ముఖ్యంగా గోదా రంగనాథుల యొక్క చిత్రపటం ఉంటే తెచ్చుకోండి. రంగనాథుడు పడుకుని ఉన్నటువంటి రంగనాథుడు ఉంటాడు, గోదాదేవి చక్కగా కొప్పు పెట్టుకున్నటువంటి గోదాదేవి ఉంటుంది. ఇద్దరూ కలిసి ఉన్నది తెచ్చుకున్నా పర్వాలేదు, విడివిడిగా ఉన్నది తెచ్చుకున్నా పర్వాలేదు. ఎటు భోగి పండుగ నాడు ఇద్దరికి కళ్యాణం చేస్తాం కాబట్టి విడివిడిగా ఉన్న చిత్రపటాలు తెచ్చుకున్నా కూడా పర్వాలేదు. ఖచ్చితంగా ఈ గోదా రంగనాథుల యొక్క చిత్రపటానికి ఎప్పుడు కూడా చూడండి, మనం ముందర గణపతికి పూజ చేశాకనే చేస్తాం. అయితే వైష్ణవులు గణపతి అని అనకుండా విశ్వక్సేనుల వారు అంటారు. యద్భావం తద్భవతి, మీ ఇష్టం. గణపతి అనుకుంటే గణపతికి పూజ చేసుకోండి, ఆయననే విశ్వక్సేనుల వారి కింద భావించి పూజ చేసుకుంటే అలా కూడా చేసుకోవచ్చు. అదే సేమ్ ప్రాసెస్ అయితే ఏమీ మార్పు అయితే ఉండదు. ఇష్ట దేవులు ఎవరైతే వాళ్ళకి కూడా ముందుగా నమస్కారం చేసుకుని వాళ్ళ అనుమతి కూడా తీసుకుని అప్పుడు ఈ ధనుర్మాస వ్రతాన్ని మనం చేసుకుంటాం. ఇంకా అప్పుడు మనం గోదా రంగనాథుల వారికి ఇష్టమైన ప్రతిరోజు కూడా తులసి దళాలు దగ్గర ఉండేలా చూసుకోండి. తులసి దళాలు ఒకటి, కుజదోషం ఉన్నవాళ్ళు సంపంగి పూలతో పూజ చేయాలి, అదొకటి దగ్గర పెట్టుకోండి. అలాగే తెల్ల గన్నేరు పువ్వులు కూడా తెచ్చుకొని దగ్గర పెట్టుకుంటే ఆర్థిక పరమైనటువంటి దోషాలు ఏమైనా పోవాలి అంటే ఆర్థిక పరమైన దోషాలు పోతాయి, అవి కూడా దగ్గర పెట్టుకోండి. ఇక గణపతికి గరిక కూడా దగ్గర పెట్టుకోండి. ఇవి కనుక ఉంటే పూజ చేసుకోవచ్చు. అంటే ఎప్పుడెప్పుడు ఏమేం పూజ చేయాలి, ఏ మంత్రం కూడా చదవాలి, ఏ నైవేద్యం కూడా పెట్టాలని మనం చూద్దాం. ఖచ్చితంగా ఈ ముప్పై రోజులు కూడా తిరుప్పావై పాసురాలు ప్రతిరోజు రోజుకి ఒక పాసురం చొప్పున చదువుకోవచ్చు. మామూలుగా మేమైతే ఏం చేస్తామంటే ప్రతిరోజు ముప్పై పాసురాలు చదివేస్తాం. చదివేసి ఆ రోజు ఎన్నో రోజో చూసుకుని ఆ పాసురాన్ని మంగళహారతితో ఇస్తూ కూడా చదువుతాం అన్నమాట. మేము చేసేదైతే అది. మరి ముప్పై రోజులు కంఠదా రాని వాళ్ళు ఏం చేస్తారంటే రోజుకి ఒక పాసురం కూడా చదువుకోవచ్చు. ఆ పద్ధతి ఉంది, ఈ పద్ధతి కూడా ఉంది. మీరు ఏది పద్ధతి ఫాలో అయినా కూడా ఫలితం మాత్రం ఫలితంలో మాత్రం ఫలితం ఇవ్వడంలో అమ్మవారు ఏ లోటు చూపించరు. కాబట్టి ఆ రోజుకి ఒక పాసురం చదువుకోవడం, ఆ చదివిన పాసురాన్ని మళ్ళీ మంగళహారతి ఇస్తాం కదా అప్పుడు కూడా మళ్ళీ చదవడం. ఒకవేళ నోరు తిరగకపోతే ఇప్పటి నుంచే మీరు తిరుప్పావై పాసురాలు మననం చేయడం కూడా అలవాటు చేసుకోండి. ధనుర్మాసంలో తిరుప్పావై దివ్య ప్రబంధ పారాయణలో ప్రతిరోజు కూడా ఒక పాసురాన్ని మీరు చదవడం అలవాటు చేసుకోండి. లేకపోతే వినండి, వింటూ అయినా సరే పూజ చేసుకోండి. యథావిధిగా మీరు ప్రతి పూజ ఎలా చేసుకుంటారో అలాగే, కాకపోతే ఆ సమయంలో గోదాదేవి యొక్క అష్టోత్తరము, రంగనాథుని యొక్క అష్టోత్తరము చదువుకుంటాం. గోదా అష్టోత్తరము, రంగనాథ అష్టోత్తరము అది కూడా మనకి ఈ మీడియాలో దొరికేస్తుంది, గూగుల్లో వెతికినా దొరికేస్తుంది, లేకపోతే మన దగ్గర పుస్తకాల్లోనూ దొరుకుతుంది. పుస్తకాల్లో దొరకకపోతే గోదా అష్టోత్తరం అనగానే గూగుల్లో కొట్టంగానే వచ్చేస్తుంది. స్క్రీన్ షాట్లు తీసుకుని పెట్టేసుకుంటే చక్కగా చూసుకుని చదివేసుకోవచ్చు.
ఖచ్చితంగా చదువుకోవాలి. మనం ఎలాగైతే పూజ చేసుకుంటామో ఈ షోడశ ఉపచార పూజ, అలా షోడశోపచార పూజ చేసుకోవచ్చు. షోడశ ఉపచార పూజ చేసుకోకపోతే పంచ పూజలు అంటారు. అంటే ఏంటి? గంధ, పుష్ప, ధూప, దీప, నైవేద్యం. అంటే గోదా రంగనాథ స్వామినే నమః గంధం సమర్పయామి, గోదా రంగనాథ స్వామినే నమః పుష్పై పూజయామి, గోదా రంగనాథ స్వామినే నమః ధూపమాఘ్రాపయామి, గోదా రంగనాథ స్వామినే నమః సాక్షాత్ దీపం దర్శయామి, గోదా రంగనాథ స్వామినే నమః నైవేద్యం నివేదయామి. ఐదు రకాలు అయిపోతుంది. సూక్ష్మంలో సూక్ష్మం అలాగా చేసుకోవచ్చు. కాకపోతే మనకి షోడశోపచార పూజ ఎక్కడి నుంచి ధ్యానం, ఆవాహనం, పాదయోహ పాద్యం సమర్పయామి అవన్నీ కూడా అలవాటైందే కాబట్టి అక్కడి నుంచి కూడా వరుస క్రమంలో కనుక చేసుకుని వెళ్తే అది కూడా చాలా మంచిదే. ముఖ్యంగా పెళ్లి ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే ప్రతిరోజు తలస్నానం చేయాలా? ధనుర్మాసం నెల్లాళ్ళు ప్రతిరోజు తలస్నానం చేయనక్కర్లేదు. అర్థమైందా? మీ ఆరోగ్య పరిస్థితుల రీత్యా మీకు ఎలా బాగుంటే అలా చేయండి. కాకపోతే మద్యం జోలికి, మాంసాహారం జోలికి వెళ్ళకూడదు. ఉల్లి వెల్లుల్లి కూడా నిషేధం, పూర్తిగా నిషేధం. ఉల్లి వెల్లుల్లి తినడం మానేయాలి ఈ ధనుర్మాస నెల్లాళ్ళు కూడా. అప్పుడే మనకి పూర్ణ ఫలితం వస్తుంది. అయితే ఉపవాసాలు ఉంటాం కదా, ఈ ధనుర్మాసంలో ఉపవాసం ఉండాలా? ఖచ్చితంగా ఉండాలి. కానీ మీరు ఉపవాసం ఎలా ఉంటారు? మనం ఇంట్లో పెట్టుకున్నటువంటి నైవేద్యం ఏదైతే ఉందో హాట్ పొంగల్, హాట్ పొంగల్ని తులసి దళం వేసి నైవేద్యం పెట్టాలి. అది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. తులసి దళం వేసి నైవేద్యం పెడితేనే పరమాత్మ సంపూర్ణంగా స్వీకరిస్తారు. ఆ తులసి దళం వేసి నైవేద్యం పెట్టినటువంటి ప్రసాదాన్ని ప్రసాదంగా పుచ్చుకోవాలి. మళ్ళీ దాన్ని అన్నంతో చేశారు కదండి, ఇది అన్నమే కదండి, బియ్యంతో చేసింది ఉపవాసానికి పనిచేయదు కదండి, అలా అనుమానాలు వద్దు. అది ప్రసాదం అంటే ఏంటి? భగవంతుడు మనం చేసిన పూజకి మెచ్చుకొని మన ప్రసాదాన్ని స్వీకరించి మళ్ళీ తిరిగి దాంట్లో కొంత శేష భాగాన్ని మనకి ఇస్తున్నారు కాబట్టి కళ్ళకద్దుకుని మనం గనక తింటే పరమాత్మ యొక్క అనుగ్రహం సంపూర్ణంగా మనం స్వీకరించినట్టు, మనకి దక్కినట్టు అర్థం. దానికి మాత్రం మీరు ఎటువంటి అనుమానం పెట్టుకోకుండా ఆ ప్రసాదాన్ని స్వీకరించండి, అది తిన్నట్టుగా అవ్వదు. అలా తీసుకోవచ్చు ప్రసాదం. పొంగలి ప్రసాదాన్ని తీసుకోవచ్చు, ఆ రోజు ఉపవాసం ఉండొచ్చు. పొంగలి ప్రసాదం సాయంకాలం కూడా తీసుకోవచ్చు, అది ఉపవాసంలోకే వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఈ ముప్పై రోజులలో కొన్ని రోజులు మీకు వీలున్న రోజులు ఉపవాసం ఉండాలి అని అనుకుంటే ఖచ్చితంగా ప్రసాదాన్ని తీసుకోవచ్చు. గుళ్ళో కూడా అంతే, గుళ్ళో ప్రసాదాన్ని ఇంటి దాకా తీసుకురాకండి, గుళ్ళో ప్రసాదాన్ని గుళ్ళోనే తీసేసుకోండి లోపలికి, ఏమీ దోషం లేదు. తీర్థము తీసుకోవచ్చు, ప్రసాదం తీసుకోవచ్చు, ఏమీ దోషం లేదు. గుడి ప్రాంగణంలోనే తినే భుజించేయండి, లోపలికి తీసేసుకోండి ప్రసాదాన్ని.
ఇంట్లో ప్రసాదాన్ని ఇంట్లోనే తీసేసుకోండి, గడప దాటనివ్వకూడదు, ఏమీ దోషం ఉండదు అనమాట. ప్రతిరోజు తలస్నానం చేయక్కర్లేదు. మీకు ఎలాగైతే మీరు వారానికి రెండు సార్లు తలస్నానం చేస్తారో అటువంటప్పుడు చెయ్యండి. ఏకాదశులప్పుడు, శుక్రవారాలప్పుడు అలాంటప్పుడు చెయ్యండి. అంతే తప్పితే ప్రతిరోజు తలస్నానం చేయాలని నియమం అయితే లేదు. కాళ్ళకి మాత్రం మంగళకరంగా పుని స్త్రీలు ఉంటే కనుక కాళ్ళకి పసుపు రాసుకోండి, కుంకుమ బొట్టు పెట్టుకోండి. జుట్టు ఎప్పుడూ కూడా విరబోసుకుని ఉండద్దు. ఈ నెల్లాళ్ళు కూడా జుట్టు విరబోసుకుని మీ పిల్లలు గుడికి వెళ్ళినా కూడా జుట్టు అల్లుకుని గుడికి వెళ్ళమని చెప్పండి. కింద రబ్బర్ బ్యాండ్ పెట్టుకుని ఆరలేదు, క్లిప్ పెట్టాం కదా అలాంటివి వద్దు అసలు. ఆరినా ఆరకపోయినా ఇలా దగ్గరికి చేర్చి ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టండి, ఒక నాలుగు అల్లు అల్లు అల్లండి, అల్లి అప్పుడు వెళ్ళండి గుడికి. వెంట్రుక గుడి ప్రాంగణంలో పడ్డానికి వీల్లేదు, దేవతలు సంచరించేటటువంటి చోటు కాబట్టి. ఈ గోదా రంగనాథుల యొక్క పూజ అంతా అయిపోయాక పగలు నిద్రించవచ్చా అంటే ఎప్పుడో తెల్లవారుజామున లేస్తారు కాబట్టి పగలు నిద్రించవచ్చు, ఏమీ పర్వాలేదు, దానికి ఏమీ దోషమేమీ రాదు. నిద్రపోకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ అలసటగా ఉంటే నడుము వాల్చండి, ఏమీ దోషం లేదు. అలాగే ఇది బ్రాహ్మీ ముహూర్తంలో అయిపోవాలి పూజ అంతా కూడా, అంటే సూర్యోదయానికి ముందే పూజా కార్యక్రమాలన్నీ అయిపోవాలి. అలాగే సాయంకాలం ఏం చేస్తారంటే విష్ణుఆలయానికి వెళ్ళాలి. విష్ణుఆలయానికి వెళ్ళి అక్కడ మీకు ఓపుకుంటే దీపారాధన చేయండి, లేదా ప్రదక్షిణ చేసి ఆ స్వామివారి యొక్క సన్నిధిలో కాసేపు కూర్చోండి. విష్ణుఆలయానికి వెళ్తే తులసిమాలనైనా పట్టుకెళ్ళండి, లేకపోతే పచ్చ కర్పూరం అయినా పట్టుకెళ్ళండి. ఆ రెండు గుళ్ళో సమర్పించండి. ఈ ముప్పై రోజులు కూడా ముద్దహారతి కర్పూరంతో కాకుండా పచ్చ కర్పూరంతో ఆ మనకి స్వామివారికి అమ్మవారికి కూడా మంగళహారతి ఇవ్వండి. పచ్చ కర్పూరంతో మంగళహారతి ఇచ్చినప్పుడు ఆ రోజు ఏ పాసురం అయితే చదువుతారో, ఒకటో పాసురం అయితే ఆ పాసురాన్ని వింటూనో చదువుతూనో అమ్మవారికి హారతి. అలాగే నాలుగో పాసురం అనుకోండి, రోజులు గడుస్తున్న కొద్దీ ఏ రోజు పాసురం అయితే ఆ రోజు ఆ అది కూడా చదువుతూ హారతి ఇవ్వండి. ఆ హారతిని మనస్ఫూర్తిగా కళ్ళకద్దుకోండి. పూజ చేస్తున్నప్పుడు మీరు సంకల్పం మాత్రం గట్టిగా తీసుకోవాలి. వారి పేరు చెప్పేసి గోత్రం చెప్పేసి ఆ కుటుంబస్య అనేసారనుకోండి, కుటుంబం అంతటికీ వర్తించేస్తుంది. మీకు ఏవేవి బాధలు ఉన్నాయో, ఏ సమస్యలు ఉన్నాయో అవన్నీ కూడా గోదా రంగనాథుల కాళ్ళ దగ్గర పెట్టేసేయండి. భూదేవి అవతారం సాక్షాత్తు ఆండాళ్ తల్లి అంటే, కాబట్టి భూదేవి అంటే ఎవరు? లక్ష్మీదేవి యొక్క అంశే కదా. కాబట్టి లక్ష్మీనారాయణులకు పూజ చేసినా, లేకపోతే లక్ష్మీ నరసింహస్వామికి పూజ చేసినా, ఆ రాముల వారికి సీతాదేవికి పూజ చేసినా, గోదా రంగనాథులకి పూజ చేసినా అంతా ఒకటే. ఎలాగో పాసురాలు చదివి నైవేద్యం పెడతాం కాబట్టి తులసి దళాలు మాత్రం ఖచ్చితంగా ఉండేలాగా చూసుకోండి. నైవేద్యము మొదటి పదిహేను రోజులు పులగం పెట్టండి, తర్వాత పదిహేను రోజులు దద్దోజనం పెట్టండి. విశేష దినాలు అని చెప్పి కొన్ని రోజులు ఉంటాయి. కొన్ని కొన్ని రోజులు అది మొదటి రోజు, మూడో రోజు, అలాగే పదహారో రోజు, చివరి నాలుగు రోజులు, ఇలా కొన్ని రోజులు ఉంటాయి. పది రోజులు ఉంటాయి మొత్తం విశేషమైనటువంటి పాసురాలు వచ్చేటటువంటి రోజులు. ఆ పది రోజులలో మాత్రం చక్కెర పొంగలికి కూడా కలిపి నైవేద్యంగా పెట్టండి, అంతే. ఆ మీరు తీసుకున్నటువంటి ప్రసాదం, మీరు చేసినటువంటి ప్రసాదం ఇక్కడ చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే చిన్నపిల్లలకి పంచిపెట్టండి, చాలా మంచి ఫలితం వస్తుంది. గోదా రంగనాథుల యొక్క అష్టోత్తరము చదవడం మాత్రం మర్చిపోవద్దు. చివరిలో గోదా రంగనాథుల యొక్క కలిపి ఉన్నటువంటి మంగళ పాసురాలు కూడా ఉంటాయి. ఆ మంగళాశాసన పాసురాలు కూడా చదువుకోండి. యొక్క పాసురాలు నేను చదివి పెడతాను. పెట్టినప్పుడు రోజు ఆ టేప్ రికార్డర్ ఆన్ చేసుకోండి, అది వినండి. దాంట్లోనే గోదాదేవి అష్టోత్తరము, రంగనాథ అష్టోత్తరం కూడా పెడతాను. గోదా రంగనాథుల యొక్క అష్టోత్తరం పెట్టాక అప్పుడు తిరుప్పావై పాసురాలు ఉంటాయి. మనం పూజలో కూడా ముందు గోదా రంగనాథుల అష్టోత్తరం చదువుకున్నాకనే తిరుప్పావై పాసురాలు పెట్టుకుంటాం కాబట్టి, వింటాం కాబట్టి, మీరు ఆ టేప్ రికార్డ్ ఆ మీడియా ఆన్ చేసుకుని, మీరు మొబైల్ ఆన్ చేసేసుకొని వింటూ నోటితో అనండి, ఓం శ్రీ అయి నమః అనుకోండి. అవి రాకపోతే ఓం శ్రీ మహావిష్ణుదేవి అయి నమః అనుకోండి. ఆ స్వామివారి పేర్లతో ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకోండి. వింటూ మీరు పూజ చేసుకోవచ్చు, వింటూ అంటూ పూజ చేసుకోవచ్చు. ఈ రకంగా ధనుర్మాసం నెల్లాళ్ళు చేసి చివర్లో మాత్రం గోదా రంగనాథుల యొక్క కళ్యాణంలో కూర్చోండి. నెలసరి ఉన్నవాళ్ళు, నెలసరి దోషాలు ఉన్నవాళ్ళు, నెలసరిలో కుదరలేదన్న వాళ్ళు ఆ నాలుగు రోజులు మినహాయించేసి మీరు కంటిన్యూ అయిపోవచ్చు. ఏమీ కూడా వ్రత భంగం కాదు. దూర ప్రయాణాలు చేయకుండా ఉంటే మంచిది. ఎందుకంటే ప్రతిరోజు కూడా బ్రాహ్మీ ముహూర్తంలో మన ఇంట్లో పూజ చేసుకోవాలి కాబట్టి ఎక్కడికి వెళ్ళినా సాయంకాలం ఇంటికి తిరిగి వచ్చేస్తే ఆ మర్నాడు పొద్దున్న మళ్ళీ మన పూజకి ఏ ఆటంకము రాకుండా ఉంటుంది. అన్ని రకాలైనటువంటి సమస్యల నుంచి గట్టెక్కుతాం. ఈ ముప్పై రోజులు అయిపోయాక గోదా రంగనాథుల యొక్క కళ్యాణం జరిగే స్థలానికి వెళ్ళి ఆ దేవాలయంలో కళ్యాణంలో కూర్చోవడానికి అనుమతి తీసుకుని కళ్యాణం దగ్గరుండి జరిపించుకోండి. ఖచ్చితంగా అన్ని రకాల, కేవలం యువతి యువకులు మాత్రమే కళ్యాణంలో కూర్చోక్కర్లేదు. యువతి యువకులతో పాటు పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కావాల్సిన వాళ్ళు, వృద్ధులు ఎవరైనా సరే కళ్యాణంలో కూర్చోవచ్చు. కళ్యాణం అంటే కేవలం పెళ్ళనే కాదు, అన్ని రకాలైనటువంటి శుభములు జరుగు స్థలము. అన్ని శుభాలు జరగాలి అని కోరుకున్న వాళ్ళు కళ్యాణంలో కూర్చోండి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి.